ఏపీలో పలు ప్రాంతాల్లో ఇప్పటికే మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే నాలుగు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ విభాగం తెలిపింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ శుక్రవారం సాయంత్రానికి బలపడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో తీవ్ర వాయుగుండంగా, ఆ తర్వాత తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయని ఐఎండీ అంచనా వేసింది. అరేబియా సముద్రంలో అల్పపీడనం బలపడి తుఫాన్గా మారితే దీని ప్రభావంతో దేశంలోని గుజరాత్, గోవా, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో వచ్చే ఆరు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. మరోవైపు ఈ నెల ఇరవై ఏడు నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ కారణంగా ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ఐఎండీ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు రానున్న నాలుగు రోజులు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. పలు జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకు, ప్రజలకు హెచ్చరించారు. పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించారు. శుక్రవారం పార్వతీపురం, ఏలూరు, ఎన్టీఆర్, పార్వతీపురం, కృష్ణా జిల్లాలో మోస్తారు వర్షాలు పడతాయని, మిగతా జిల్లాలో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. శనివారం తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లోనూ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. రాబోయే రెండు రోజుల్లో నైరుతి రుతుపవనాలు కేరళ రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉందని ఐఎండీ ప్రకటించింది. మాల్దీవులు, కొమోరిన్, లక్షద్వీప్, కేరళ, కర్ణాటక, తమిళనాడు, బంగాళాఖాతం, ఈశాన్య రాష్ట్రాల్లో మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని ఐఎండీ తెలిపింది.